హాయ్ అండి, నమస్తే, నమో వెంకటేశాయ. ఈరోజు మాకు మూడో రోజు సేవ అండి. అందరం కలిసి టిఫిన్ చేసి కాఫీ తాగేసి బయలుదేరాము. ఈరోజు మాకు సేవ కోదండరామ ఆలయంలోనండి. కోదండరామస్వామి ఆలయం, రాముల వారి ఎంత పెద్ద ఉంది, వెంకటేశ్వర స్వామి అవతారం చాలా బాగుంటుందండి గుడి. మేము ఈరోజు మాకు ఇక్కడ సేవ మాకు పడింది. అయితే నన్ను మాత్రం ఇక్కడ కూర్చోబెట్టారండి. ఈ కౌంటర్ ఉంది ఇక్కడ, టీటీడీ వాళ్ళది అగరబత్తీలు అమ్మడానికి నన్ను ఇక్కడ కూర్చోబెట్టారు. ఈరోజు నాకు ఇక్కడ సేవ. చాలా బాగుందండి గుడి కూడా. లోపల తీయనియరు కదా, మీ అందరికీ తెలుసు. అయితే రామకోటి రాసేది కూడా ఉందండి ఇక్కడ. రాసి అక్కడ పుస్తకాలు వేస్తున్నారు. నాకు చాలా బాగా అనిపించింది. మీరు చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నమస్తే. వీడియో ఇటు తీయరాదు.
లోపలికి వెళ్ళిపోయా.
అరే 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 అసలు అంకుల్ గారు,
అయ్యో ఇగో తీస్తుంది, నవ్వుతాను చూడు.
ఆహా, తను అట్లా తీస్తుంది.
ఆహా, మీకు అడ్డం కావాలి కాదు.
ధ్యానం చేస్తే కాళ్ళు కింద అనొద్దు అంటాలక్క. అక్క.
నువ్వు మాత్రం రెండు.
చూపి
ఇలా ఇలా అన్నీ రాస్తున్నారు.
వేయండి వేయండి వేయండి.
మనం రైట్ హ్యాండ్
అసలు పట్టట్లేదు కదా, ఇట్లా పక్కకి వేయాల.
నువ్వు ఫోల్డ్ ఇలా ఎలా ఎలా కాదు నాన్న, ఎలా పెట్టు.
ఆయ్.
జై శ్రీరామ్.
ఓకే, వేయండి. నిలువుగా వేయండి, నిలువుగా నిలువుగా.